రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికే ప్రయత్నిస్తున్నారు, ఒంటెత్తు పోకడలు పోతున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఐడియాలజీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఎలా వ్యవహరిస్తుంది, ఎలా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి ఎలాంటి ఐడియాలజీ అప్లై చేస్తుందో ఏం పట్టించుకోకుండా ఆమె ఏది తోస్తే అది, లేదా చంద్రబాబునాయుడు గారికి ఏది మేలైతే అది మాట్లాడుతుంది. ఆమె కాంగ్రెస్ పార్టీని సీనియర్ నాయకులందరినీ కూడా నిర్లక్ష్యం చేస్తుందని చెప్పి సీనియర్లంతా కూడా ఆగ్రహం చెందారు. కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో పెద్ద ప్రభావం లేకపోయినా 1-1.5% ఓటు శాతం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటి ప్రజలకు తెలుసు కనుక రాష్ట్రంలో ఏదైనా సరే ఉన్న ప్రభుత్వం ఏదైనా తప్పు చేసినా, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ప్రజలకు సరైన వ్యవహారం చేయకపోయినా, అవినీతి చేసినా కూడా కాంగ్రెస్ పార్టీకి మాట్లాడే అవకాశం ఉంది. మాట్లాడితే ప్రజలు అలాంటి వాటిని ఆదరిస్తారు. కానీ ఇక్కడ షర్మిల చంద్రబాబునాయుడు తీసుకొచ్చి కూర్చోబెట్టిన వ్యక్తి. చంద్రబాబు నాయుడికి రాహుల్ గాంధీతో ఉన్న సంబంధ బాంధవ్యాల వల్ల షర్మిలను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఆమె చేత జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లించే కార్యక్రమంలో భాగంగా ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైంది తప్ప కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఆమె ఏమాత్రం ఆసక్తి లేదు అని సీనియర్లు ఆగ్రహం చెందుతున్నారు. అంతేకాకుండా రీసెంట్గా టీటీడీ వాళ్ళు తమ నిధులతో గ్రామాల్లో గుళ్ళు నిర్మిస్తారన్న విషయాన్ని షర్మిల తీవ్రంగా వ్యతిరేకించింది. టీటీడీ అనేది హిందూ ధార్మిక సంస్థ, అది హిందువులకు సంబంధించిన సొమ్ము, వాళ్ళు ఎక్కడైనా గుళ్ళు నిర్మించవచ్చు, జీర్ణావస్థలో ఉన్న గుళ్ళని అభివృద్ధి చేయొచ్చు. దానికి షర్మిలమ్మకి అభ్యంతరం ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు క్రైస్తవ మత ప్రచారం చేస్తూ దశమ భాగాలు తీసుకొని వీళ్ళు చర్చిలు కడుతున్నారు, కానీ దళిత వాడల్లో వెళ్ళి వీళ్ళు ఏమైనా సౌకర్యాలు కలిగిస్తున్నారా? లేదు కదా. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దళిత గోవిందం అని చెప్పేసి అనేక కార్యక్రమాలు టీటీడీ తరఫున చేసినవే. ఏమి ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి ఐడియాలజీనో ఏమి పని చేయట్లేదు, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతోనూ ఏం పని చేయట్లేదు. అసలు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఓటు చోరీ గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ దాన్ని ఒక ఉద్యమంలాగా బీజేపీ వ్యతిరేకంగా మలచాలనుకుని ప్రయత్నం చేస్తుంటే, కీలకమైన రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రంలో దాదాపు లెక్కింపుకి ఓట్లు పోలైన దానికి మధ్య 12 పాయింట్ చిల్లర శాతం తేడా వచ్చిందని చెప్పి పెద్ద పెద్ద సంస్థలు అధ్యయనం చేసి పెద్ద రిపోర్ట్లు ఎలక్షన్ కమిషన్ సమర్పించినాయి. వాటి మీద మాట్లాడి పోరాడే అవకాశం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఉంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలకు ఉంది. కానీ అది చంద్రబాబు నాయుడికి ఇబ్బంది అవుతుంది కనుక ఆమె మాట్లాడట్లేదు. ఈరోజు హిందూ ధార్మిక సంస్థలు వచ్చి గుళ్ళు కడతామంటే ఆమె వ్యతిరేకిస్తుందంటే, ఆమె భర్త క్రైస్తవ మత ప్రచారకుడు కనుక ఆమె వ్యతిరేకిస్తుంది. ఈ క్రైస్తవ మత ప్రచారకుల్ని, క్రైస్తవుల్ని రానీయకూడదు అధికారంలోకి అనే భావం ప్రజల్లోకి తీసుకురావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడికి అనుకూలంగా ఇటు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా క్రైస్తవ మత తీసుకున్న వ్యక్తే కనుక వాళ్ళు వస్తే హిందూ మతానికి ఇబ్బంది కలుగుతుంది అన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చంద్రబాబునాయుడు ఆదేశాల మీద ఏమేదన్నా అలాంటి ఆలోచన చేసి అలాగా టీటీడీకి సంబంధించిన వ్యవహారాల్లో ఎదురు తిరిగి మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డికి కూడా ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఆమె మాట్లాడుతుందేమో అన్న సందేహం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంటున్నారు. అసలు ఇది జాతీయ మీడియాలో ఈ వార్తలు రాలేదు. ఒకవేళ ఈ వార్తలు జాతీయ మీడియాలో వచ్చేసి ఆ రాష్ట్రంలో టీటీడీ నిధులతో గుళ్ళు కట్టడానికి షర్మిలమ్మ అదే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందంటే జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు వాళ్ళు, కాంగ్రెస్ శత్రువు రాహుల్ గాంధీ అని. సో ఇలాంటి అంశాల్లో అక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్రంలో ఉన్న ఆఫీసును సంప్రదించకుండా, ఆ ఐడియాలజీని అప్లై చేయకుండా ఈమె ఒంటెత్తు పోకడల మీద ఉన్న ప్రభుత్వానికి ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడుకి అనుకూలమైన అంశాలు మాత్రమే మాట్లాడుతూ మిగిలిన అంశాల్లో ఒంటెత్తు పోకడలు తన ఇష్టం వచ్చినవి మాట్లాడుతూ ఉంది. కనుక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవుతుందని చెప్పి ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు మొత్తం కూడా మాణిక్యం ఠాకూర్, ఇక్కడ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాకూర్కి పిఏసి సమావేశంలో నివేదించారు. అయినప్పటికీ ఇక్కడ చాలా నిర్జీవంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఒకటి, నిధులు లేవు. చంద్రబాబు నాయుడికి రాహుల్ గాంధీకి ఉన్న సంబంధ బాంధవ్యాల వల్ల హఠాత్తుగా చంద్రబాబు నాయుడు మాట తీసేసి షర్మిలమ్మని తీసేసే అవకాశం కూడా ఉన్నట్టు కనపట్ల. ఎందుకంటే రాహుల్ గాంధీ ఇప్పటికీ చాలా బలహీనంగానే ఉన్నాడు. ఏ అంశం తీసుకున్నా కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దాన్ని విస్తరించలేని పరిస్థితుల్లో రాహుల్ గాంధీ ఉన్నాడు. అందువల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి ఉంది. చంద్రబాబు నాయుడు మా వైపు వచ్చి ఓట్లు, అతను కేంద్రంలో ఉన్న సీట్లు మాకిస్తే మేము ప్రభుత్వం పెట్టేవాళ్ళం అని చెప్పి ఒకప్పుడు రాహుల్ గాంధీ ఆశించాడు. ఇలా రకరకాల కారణాలతో ఈ రాష్ట్ర కాంగ్రెస్ని ఇక్కడ చంద్రబాబు నాయుడుకి ఎలా సరైన అనుకూలమైన వ్యక్తి వాళ్ళని మాత్రమే పెడతారు తప్ప దీని గురించి పెద్దగా పట్టించుకునే అవకాశం లేదు. సీనియర్ల ఆవేదన మాత్రం ఈ రకంగా ఉంది.